ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ ఇచ్చానండి బుక్. ఎగ్జామ్ రాయని వాళ్ళకి ఇవ్వలేదు. ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ బుక్ ఇవ్వడం అనేది జరిగింది. ఒక్కసారి బుక్ ఓపెన్ చేసి బుక్ గురించి చెప్పేసి వెళ్ళిపోదాం. ఈ లోపల వాటర్ ప్రసాద్ రెడీ చేసుకో, వాటర్ రెడీ చేసుకో. ఒక బాటిల్ వాటర్ పట్టుకొస్తే సరిపోద్ది. అంటే ఈరోజు సాయంకాలం ప్రేయర్ పెడదాం అనుకున్నాం, కానీ దసరా సెలవులో దీన్ని నాపరా వేయించేద్దాం అనుకుంటున్నాం. మట్టి కావాలి కొంచెం, మన అవతల షెడ్లో మట్టి ఉంది మనది. కొంచెం ఈ ఆదివారం వచ్చే ఆదివారం రెండు రెండు గంటలు అవకాశం ఉన్న వాళ్ళు, బలవంతం ఏం లేదు, వస్తే చేసేసుకుని ఇక నాపరా వేసుకున్న దగ్గర నుంచి మనం నైట్ కూడా పెట్టుకుందాం. కరెక్ట్గా 3 గంటలకు వస్తే 5 గంటలకు పంపించేస్తాం. అవకాశం ఉన్న మీ పని, నాకు ఖాళీ ఉన్నప్పుడు మీకు ఖాళీ ఉండాలని రూల్ ఏం లేదు. మీ అవకాశం రాకపోయినా నేనేమనుకుని వచ్చినా మీ అవకాశాన్ని చూడండి. మనకి ఒక వ్యక్తి నెల జీతం 20,000 అనుకోండి. జీతం అందిన ఫస్ట్ తారీఖున రోడ్డు మీదకి వచ్చి 5,000 రూపాయలని అగ్గిపట్టి అగ్గిపుల్లలో తీసుకొచ్చి కాల్చేస్తున్నాడండి ప్రతి నెల. ఈ నెల జనవరి నెల 20,000 వచ్చినాయి, 5,000 రూపాయలు బయటికి తీసుకొచ్చి అగ్గిపెడితే కాల్చేశాడు. మళ్ళీ నెల ఫిబ్రవరి నెల 5,000 వచ్చినాయి, అగ్గిపెట్టితో కాల్చేశాడు. మార్చి నెల 20,000 వచ్చినాయి, 5,000 కాల్చేశాడు. అలా ప్రతి నెల 5,000 రూపాయలు కాల్చేస్తున్నాడు. మనకేమనిపిస్తుందండి? చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది? చూసే వ్యక్తులు మనమే అనుకోండి, మనకేమనిపిస్తుంది? మంచి తెలివైనడు వజ్రోలు అంటాడు అంటావా?
చూడండి.
ఓకే, బాగా చెప్పారు. వాడిని మాత్రం మీరు ఒప్పుకోవట్లా, వాడిని కానీ వాడు చేసిన పనిని కానీ అస్సలు ఒప్పుకోవట్లా, అస్సలు సమ్మతించట్లా, అవునా? కానీ ఆ వ్యక్తులు మనమేనండి. అవును మరి 20,000 రూపాయలు సంపాదించే వ్యక్తి నెల జీతం వచ్చిన వెంటనే 5,000 రోడ్డు మీదకి తీసుకొచ్చి అగ్గిపెట్టి అగ్గిపుల్లలు తీసుకొచ్చి కాల్ చేస్తుంటే అన్నాం మనం, అలా చేయకూడదు కదా అన్నాం. కానీ ఆ పని చేసేది ఎవరంటే మనమేనండి. దేవుడిచ్చిన ఆయుష్ కాలాన్ని ఎంత జీవితాన్ని కాల్ చేసుకుంటున్నామో, ఎంత జీవితాన్ని కాల్ చేసామో ఒకసారి ఆలోచించండి. దేవుడిచ్చిన విలువైన సమయాన్ని ఎంతో కాల్ చేసాం. ఒక ఆదివారం మానేసి ఏం చేసినట్టు? కాల్ చేసుకున్నట్టే. దేవుడిచ్చిన అమూల్యమైన సమయాన్ని మనం కాల్ చేసినట్టు. కొంతమంది అయితే 10,000 కాల్ చేస్తున్నారు, కొంతమంది 15,000 కాల్ చేస్తున్నారు, కొంతమంది మొత్తం కాల్ చేస్తున్నారు.
వాళ్ళు అంటున్నారు కదా మనం.
చెప్పండి. కాబట్టి అటువంటి పరిస్థితులు మనం ఎవరం కూడా ఉండకూడదు. ఎవరు కూడా బైబిల్ పరీక్షల మీద అశ్రద్ధ పెట్టద్దండి. మీకు ఇలా ఉచితముగా బైబిల్ నేర్పించే విధానం అనేది మీకు ఎక్కడా కూడా ఉండదు. నెక్స్ట్ ఎగ్జామ్ బుక్ ఇచ్చాను, ఒకసారి చూడండి అందరూ.
బుక్ చూశారు కదా అందరూ, మీ అందరి దగ్గర బుక్ ఉంది, బుక్ హట్ ఉంది. ఈసారి నుంచి వచ్చే బుక్స్ అన్నీ కూడా మీకు నేను ఒక నా పాత ఫోను సుమారు 10 ఏళ్ళు అయిపోతుందని కొత్త ఫోన్ కొనుక్కున్నాను. కొత్త ఫోన్లో తయారు చేశాను, చాలా నీట్గా వచ్చింది. ప్లస్ మీకు A4 సైజులో ఇచ్చా, లీగల్ సైజు కాకుండా చక్కగా సింపుల్గా బ్యాగ్లో అయినా దేంట్లో అయినా నోట్స్లో అయినా కొన్ని నోట్స్ సైజులో తయారు చేశాను అనమాట. క్రితం ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు ప్రతిరోజు 3 గంటల సమయాన్ని వెచ్చించి ఆ మెసేజ్లు మొత్తాన్ని ఒక చోట పెట్టుకుని దాన్ని ఒక్కొక్క పాఠాన్ని గంట పాఠాన్ని 20 పాయింట్లకు తీసుకొచ్చి ఆ 20 పాయింట్లు మళ్ళీ మీకు 10 పాయింట్లకు తీసుకొచ్చా. మీకు పాఠం మొత్తం కావాలి అంటే ఒకసారి యూట్యూబ్లో ప్లేలిస్ట్లో పెట్టాను, వెళ్ళి వినొచ్చు. మొత్తం 16 భాగాలు చెప్పాను. మీకు ఎన్ని ప్రశ్నలు ఇచ్చాను? ప్రసంగి గ్రంథం 14 ప్రశ్నలు. బాబు నీకు ఇవ్వలేదు బుక్ ఇచ్చాను. ఎన్ని పుస్తకాలు వచ్చినాయి? ప్రసంగి గ్రంథం 14. ఇదంతా ఇంట్రడక్షన్. మీరు ఇది నేర్చుకుంటేనే బైబిల్లో ఉన్న ప్రసంగి గ్రంథం మీకు అర్థమైద్ది, లాక్ అనేది ఓపెన్ అయ్యిద్ది. లేకపోతే మీరు అలా కాకుండా ఇప్పటివరకు చాలాసార్లు చదివేశారు, మీరు చదివిందంతా అయ్యో ఎలా అర్థం చేసుకున్నానా అనిపిస్తుంది అనమాట. మీకు అలా ఓపెన్ అవ్వడం కోసం మీకు 14 ప్రశ్నలు, 17 భాగాల్ని 14 ప్రశ్నలు ఇచ్చారు. 14 ప్రశ్నలు మీకు కరెక్ట్గా 40 రోజుల తర్వాత పరీక్ష. కొంతమంది ఏమంటున్నారంటే చదువుకునే వయసు దాటిపోయింది మాకు, 14 ప్రశ్నలు ఒకేసారి రాయడం అంటే కష్టం, మీరేమో మళ్ళీ దాంట్లో 5 4 ఇస్తారు, ఎక్కడ గుర్తుండి వస్తాయి, మా వయసు ఏమో చదువుకునే వయసు దాటిపోయింది. దానికి ప్లాన్ బి కూడా హరిబాబు నేను ఆలోచించి ఏం చేసామంటే, ఈ వారం మీకు D1 D2 exam పేపర్లు ఇచ్చేసేయాలి. ఒకళ్ళిద్దరు కొంచెం వాళ్ళకున్న పనుల వల్ల ఇవ్వలేదు. మీకు వచ్చే ఆదివారానికి మీ ఇచ్చేసారనుకోండి, ఇదేమి నెల? ఆగస్ట్ అయిపోద్ది. సెప్టెంబర్ నెల ఎన్ని రోజులు? 30 రోజులు. నేను మొత్తం ఇచ్చిన ప్రశ్నలు ఎన్నో లెక్క పెట్టండి. 22 ప్రశ్నలు ఇచ్చాను. సెప్టెంబర్ నెల ఆదివారాలు ఎన్ని ఉంటాయి? 4 కానీ 5 కానీ ఉంటాయి. పోనీ సెలవు ఒకటి అనుకోండి, ఇంకో సెలవు అనుకోండి, పోనీ 6 రోజులు తీసేస్తే మొత్తం ఎన్ని ప్రశ్నలు? 20. పోనీ ఇంకో 2 మీకు పనులుండి వదిలేసామనుకోండి, మొత్తం ఎన్ని? ఆదివారాలు చర్చికి వస్తాం కాబట్టి ఆదివారాలు వదిలేస్తే, అవి కాకుండా 3 రోజులు సెలవు వదిలేస్తే మొత్తం ఎన్ని? అమ్మా యూట్యూబ్లో రికార్డ్ అవుతుంది తల్లి, అది లాగేసుకోమ్మా, లాగేసి నాకు ఇచ్చా. వెళ్ళేటప్పుడు ఇస్తా, వెళ్ళేటప్పుడు ఇస్తా. ఎందుకు ఇది ఇదిగో ఎన్ని? అదిగో ఇచ్చేసా, ఇచ్చేసా, ఇచ్చేసాయమ్మా. ఎన్ని? 22. రోజుకో ప్రశ్న ఇంటి దగ్గర కూర్చొని చూడకుండా రాసేయచ్చా? కష్టమా?
అలా రాస్తారా? 22 ప్రశ్నలు ఒకే రోజు రాస్తారా? ఏది ఈజీ చెప్పండి? ఒక ప్రశ్న ఇంటి దగ్గర కూర్చుని చూడకుండా రాసేయండి, రెండో రోజు రెండోది రాసేయండి, మూడో రోజు మూడో రోజు రాసేయండి. మరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 5 మరి మీరేం పరీక్ష పెడతారంటే బిట్లు ఇస్తా, ఆప్షన్లు కూడా ఇస్తా. వీటిలోంచి చక్కగా ఎగ్జామ్ రాసేసి 2 గంటల నుంచి 5 గంటల వరకు జరిగిద్ది. బాగాలేదంటారు ఎగ్జాము? ఏం రాయాలంటే? చూడకుండా రాయాలంటే రోజుకు ఒక ప్రశ్న ఇంటి దగ్గర రాసేసుకోవటమే. ఇప్పుడు అర్థమైంది నెక్స్ట్ ఎగ్జామ్ గురించి మీకు? మొత్తం వచ్చే నెలలో 30 రోజులు నేను ఇచ్చిన ప్రశ్నలు 22 ప్రశ్నలు రోజుకు ఒక ప్రశ్న చూడకుండా రాసేసి ఇంటి దగ్గరే మీరు ఎగ్జామ్ 5వ తారీఖున వచ్చేటప్పుడు నాకు పట్టుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తే మీకు అక్కడ బిట్లో ఎగ్జామ్ పెడతాం 100 మార్కులకి. చక్కగా ఏబిసిడీల ఆప్షన్లు కానీ చిన్న చిన్న ముక్కలు కానీ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతాం. బైబిల్ గ్రంథం మొత్తంలో ప్రసంగి గ్రంథం చాలా ప్రాముఖ్యమైన గ్రంథం. 66 పుస్తకాలను 5 భాగాలుగా విభజించినట్లు ప్రసంగి గ్రంథాన్ని కూడా 5 భాగాలుగా విభజించారు. ఇది ఒక వ్యక్తి అనుభవించి అనుభవించి రాసిన పుస్తకం అన్నమాట. అనుభవాల్లోంచి నేర్చుకునే పాఠాలు. కాబట్టి మీ అందరూ కూడా ప్రసంగి గ్రంథం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో అధ్యాయాలు ఉండవు. ఎన్ని అధ్యాయాలు ఉంటాయి? 12 అధ్యాయాలు ఉంటాయి అంతే. అవకాశం ఉంటే 12 అధ్యాయాలు కూడా ఒకసారి చదివేసుకుని మీరు ఉంటే చాలా బాగుంటుంది. మీకు చిన్న ఉపమానం చెప్పి ముగించేస్తాను. పరలోకం వెళ్ళడం సులువా కష్టమా? ఉపమానం చెప్పి ముగించేస్తాను నేను. ఈ లోపల ద్రాక్షరసం కలిపేసుకోండి. పరలోకం వెళ్ళడం కష్టమా సులువా? కష్టం అంటే ఏమంటారు, సులువు అంటే ఏమంటారని ఎవరు మాట్లాడతలే. సరే, మీకు ఒక ఉపమానం చెప్తాను, అప్పుడు సులువ కష్టమో చెప్పండి. మీ ఇంట్లో ఎవరింట్లో అయినా సింగిల్ డోరు గుమ్మాలు ఉన్నాయా? గుమ్మాలు ఇంట్లో లేకపోయినా బాత్రూమ్ కానీ సింగిల్ డోర్ ఉంటుంది. ఓకేనా? సింగిల్ డోర్ అనేది మీ అందరికీ అనుభవమే. ఓకేనా? సింగిల్ డోరు తలుపు తీసేటప్పుడు మీరు తలుపు ఇలా ఉంటుంది కదండి, ఒకవైపు బందులు ఉంటాయి, రెండో వైపు గొళ్ళాలు ఉంటాయి. బందులు దగ్గర పట్టుకుని చేయి పెట్టి తోయండి, తలుపు వెళ్తుందండి. ఎందుకని? ఎంత బలంగా మీరు బందుల దగ్గర పెట్టి తోసినా తలుపు కదలదు. కొంచెం ఎదరగ రండి, ఒక చేతితో తోయండి, కొంచెం కదిలిద్ది. ఇంకొంచెం ఎదరగ రండి, సెంటర్లోకి రండి, ఆ చేతితో ఎలా అన్నా కొంచెం కదిలిద్ది. ఇంకొంచెం ఎదరగ రండి, రెండేళ్ళతో అన్నా కదిలిద్ది. చివరికి వచ్చేసి జస్ట్ ఏళ్ళతో ఎలా అన్నా. మరి ఫస్ట్ రెండు చేతులతో తోసినా కదలని డోరు ఏళ్ళతో తోస్తే ఎలా వెళ్ళిపోయింది?
సులువు తెలుసుకుని చేశారని పరలోకం వెళ్ళడం కూడా అదేనండి. సులువు తెలుసుకోవాలి, లాజిక్ తెలుసుకుంటే వెళ్ళిపోతాం. ఇప్పుడు చెప్పండి, ఉదాహరణ చెప్పాగా, మీకు ఇంకా ఎదగలేదంటే 2 లక్షలు పెట్టి మీటింగ్ పెడితే మనం పరలోకం వెళ్తామంటారా?
దేవుని నియమ నిష్టాలు అన్నీ పాటిస్తే మనం వెళ్ళగలుగుతాం.
ఓకే, సింపుల్గా చెప్తాను. ఈరోజు చచ్చిపోతున్నాం అనుకుందాం. ఈరోజు మనలో పాపం ఉండకూడదండి, అది గుర్తుంచుకోండి అంతే. Simple logic. ఎప్పుడు చచ్చిపోతాం తెలియదు కాబట్టి ప్రతిరోజు జాగ్రత్తగా ఉండాలి. పాపానికి దూరంగా ఉంటేనే పరలోకం. ఈ లాజిక్ మిస్ అవుతుంది. ఇంకో లాజిక్ చెప్తాను, పిల్లలందరూ వినండి. సాత్విక ఒక బుక్ ఇచ్చాను, శ్రావ్యకి ఒక పేపర్ ఇచ్చా. ఇద్దరే తీసుకొచ్చి నా చేతికి ఇచ్చారు. ఈ చేతిలో బుక్ ఉంది, ఈ చేతిలో పేపర్ ఉంది. ఫ్యాన్లు కట్టేసా, రెండింటిని వదిలేసా. ఏది కింద పడుద్ది?
పుస్తకం కింద పడుతుంది.
ఏమండి చాలా తేలిగ్గా ఉంది కదండి పేపర్. మళ్ళీ ఒకసారి చెప్పింది. శ్రావ్య దగ్గర బుక్ ఉంది, సాత్విక దగ్గర పేపర్ ఉంది. ఇద్దరు పట్టుకొచ్చి నాకు ఇచ్చారు. నేను ఫ్యాన్లు కట్టేసి నా చేతిలో బుక్ ఉంది, ఈ చేతిలో పేపర్ ఉంది. రెండింటిని ఒకేసారి వదిలే, ఏది ముందు కింద పడుద్ది? నేను చెప్పిన రెండు ప్రయోగాలు మీరు ఇంటికి వెళ్ళి చేయాలి. డోర్ని తోసి చూడండి, పేపర్లు చూడండి. చెప్పండి, బుక్ కింద పడద్దా పేపర్ కింద పడద్దా?
బుక్కే కింద పడుతుంది,
ఎందుకు కింద పడద్దా అంటే బుక్ బరువుగా ఉంది కాబట్టి.
బరువుగా ఉంది కాబట్టి.
నేనేమంటానంటే పేపర్ కింద పడాలంటే ఏం చేయాలి?
పేపర్
మీకు అర్థం? అది హరిబాబు చెప్పేశారు. పేపరు బుక్కు, బుక్కును వదిలితే పేపర్లు రెండు ఒకేసారి వదిలితే, మా రికార్డ్ అవుతుందిరా తల్లి, యూట్యూబ్లో రికార్డ్ అవుతుందమ్మా, వినేవాళ్ళు వేరేలాగా భావిస్తారు.
ఈ పిల్ల ఎక్కడ ఇచ్చేస్తారు
పేపరు బుక్కు రెండు ఒకేసారి వదిలితే పేపర్ తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఇలా వస్తుంది, బుక్ బరువుగా ఉంటుంది కాబట్టి సడన్గా వెళ్ళి పడిపోద్ది. నేనేం చెప్తానంటే బుక్ కన్నా ముందు మనం పేపర్ పడాలంటే ఏమైనా చేయగలమా? హరిబాబు కోటేశ్వర ఏం చెప్పారు, లేకనే ఏం చెప్పారంటే పేపర్ని గట్టిగా పొట్లంలా చుట్టేశారనుకోండి, అప్పుడు రెండింటిని వదలండి, పేపరే కింద పడిపోద్ది ముందు. దీంట్లో ఏం తెలుసుకున్నాం మనం?
సులువు తెలుసు,
అదే పరలోకానికి కూడా సులువు తెలుసుకోమంటున్నాం. మనం చేసి ఇంట్లో వంట దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఏమి నేర్చుకుంటున్నాం అంటే సులువు లాజిక్ నేర్చుకుంటున్నాం.
సులువు
వంటలో ఉప్పు ఎక్కువైందండి, మంచి కూర వండుకున్నారు, ఉప్పు ఎక్కువైంది, పారేస్తారండి? ఏం చేస్తారు చెప్పండి? ఏం వేయాలి చెప్పండి?
టమాటా కానీ.
కొంతమంది నిమ్మకాయ పిండుతారు, కొంతమంది పెరిగేస్తారు, కొంతమంది పాలు పోస్తారు. పొట్లకాయ కూర అనుకోండి, బీరకాయ కూర అనుకోండి, ఉప్పు ఎక్కువైంది పారేయం, చక్కగా పావు లీటర్ పాలు పోసేస్తే అయిపోయింది, అంతకు మించి రుచి వస్తుంది. అంటే సులువు ప్రతి దాంట్లో ఉంది. మీరు ఈ జీవితకాలంలో మీరు ఏమి నేర్చుకోవాలంటే సులువుగా పరలోకానికి ఎలా వెళ్ళాలి. దేవుడు కూడా ఏం చెప్పాడంటే, అనేకులు ప్రవేశించ జూతురు కానీ, ఏ బావ గారు, అనేకులు ప్రవేశించ జూతురు కానీ వారి వలన కాదు. ఎందుకు కాదంటే వాళ్ళు గొళ్ళెం దగ్గర పట్టుకుని తోయట్లా, ఇక్కడ పట్టుకుని తోస్తున్నారు. వాళ్ళ వలన అవ్వదు, కానీ మన వలన అవ్వాలి. ఓకేనండి. కాబట్టి ఏం చేద్దాం, సులువుగా డిసెంబర్లో మనకు జరిగే ఎగ్జామ్ ఉంది. కోటేశ్వర ముందే భయపెట్టేసింది మిమ్మల్ని, 150 అధ్యాయాలు ఎవరు చదువుతారు, ఎక్కడ రాస్తాం పరీక్ష. నేను సులువు చెప్తాను మీకు, అప్పటి వరకు దాని జోలికి వెళ్ళొద్దు. చక్కగా మీకు ప్రసంగి గ్రంథం ఆత్మీయ జీవితపు ఎదుగుదల ఎలా ఏమండి, అసలు అద్భుతమైన భాగాలు రాశాను. ఆత్మీయ జీవితం ఎదుగుదల అవసరమైతే చిన్న పేపర్ మీద రాసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఈ అనునిత్యం మనం విసర్జించవలసినవి, చంపవలసినవి, పాటించాలి, ఈ మూడు ఎక్కడన్నా రాసుకోండి. ఓకేనా? ఇవి మూడు మన అనునిత్యం మనకి ఉండాలి. ప్రసంగి గారు అసలు ఏంటి ప్రసంగి గురించి మొత్తం కూడా నేను అప్పుడు ఎంత వివరిస్తే సమయం సరిపోదు కాబట్టి చక్కగా నేర్చుకోండి. ఏం చేయొద్దంటే సమయాన్ని కాల్చుకోకండి, సమయాన్ని కాల్చుకోవద్దు. మనీని కాల్చుకున్నాడు ఫస్ట్ ఏమన్నా అదేంటి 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 అన్నాం, కానీ ఆ పని చేసేది మనమే. కాబట్టి సమయాన్ని కాల్చుకోవచ్చు. దేవుడిచ్చిన విలువైన సమయాన్ని మన అవసరాలు తీర్చుకుంటూ దేవుని పనిలో కూడా ముందుకు కొనసాగుతూ మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా మీకు యూట్యూబ్లో ప్రసంగి గ్రంథానికి సంబంధించాను. అవకాశం ఉన్న వాళ్ళు నెల రోజుల సమయం, 45 రోజుల సమయం ఉంది కాబట్టి ఒక్కసారి వినగలిగిన వాళ్ళు వినండి. విని చక్కగా మెటీరియల్ రాసుకోగలిగిన వాళ్ళు మళ్ళీ స్పెషల్గా రాసుకుంటే రాసుకోండి. మాకు అంత అవకాశం లేదంటే అట్టిగా తొక్క వలిసి నోట్లో పెట్టినట్టుగా క్వశ్చన్లు ఇచ్చేసాను నేను. మళ్ళీ రోజుకి ఒక క్వశ్చన్ ఇంటి దగ్గర చక్కగా చదివేసుకుని 10 పాయింట్లు ఉన్నాయి, అన్నింటికి 10 లేవు. కొన్నింటికి 7 ఉన్నాయి, కొన్నింటికి 3 ఉన్నాయి, కొన్నింటికి 4 ఉన్నాయి, కొన్నింటికి 14 ఉన్నాయి. ఓకేనా? చక్కగా వాక్యాన్ని నేర్చుకుని సెప్టెంబర్ 5కి ఈసారి బిట్లే కాబట్టి అందరికి ఎన్ని రావాలి? 100 రావాల్సిందే. మరి కుదరదు, అందరికి 100 100 వచ్చేయాలి. సింపుల్గానే ఇస్తా. ఓకేనా? బుక్ ఎంత ఉందా? 9 పేజీలు ఉందా? 6 పేజీలు ఉందంటే 2 అటు ఇటు కలిపితే 11 పేజీలు వచ్చింది. మెసేజ్లు అవకాశం ఉన్నవాళ్ళు ఏనండి, నేను ఏమైనా విన్నందుకు మిమ్మల్ని ఏమన్నా ఆల్రెడీ ఇక్కడే చెప్పేసుకున్నాం కాబట్టి. ఓకేనా? ఎప్పుడు ఎగ్జాము? నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు? అక్టోబర్ 5. మమ్మల్ని ఖాళీ ఉంచరు ఏంటండి? మళ్ళీ అక్టోబర్ 5 అయిన తర్వాత మళ్ళీ డిసెంబర్ 5, డిసెంబర్ 25 మళ్ళీ ఎగ్జాము. మీకు జనవరి నుంచి జూన్ వరకు ఖాళీ అండి.
జూన్ నుంచే స్టార్ట్ అవుతుంది మీకు ఎగ్జామ్స్, ఎందుకంటే వానాకాలం స్టార్ట్ అయ్యింది కాబట్టి. ఓకేనా? సమయాన్ని ఏం చేసుకోవద్దు, కాల్చుకోవద్దు. ప్రతి పనిలో సులువు నేర్చుకుంటున్నారు. పరలోకానికి కూడా సులువుగా ఎలా వెళ్ళాలో కూడా టెక్నిక్స్ నేర్చుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి డోర్ని తోసి చూడండి, సింగిల్ డోర్ ఉన్న వాళ్ళందరూ. అలాగే పేపరు బుక్కు పిల్లల్ని ట్రై చేయమనండి. పేపర్ అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది, స్లోగా పడుద్ది. దాన్ని హరిబాబు చెప్పినట్టుగా పొట్లం చూడితే అంటే పడదు అన్న పేపర్ను కూడా ఏం చేశారు, పడేటట్లు చేశారు. కష్టము అయిన పరలోకాన్ని యేసుక్రీస్తు వారు కూడా నాకు ఆడి చాలా సులువు అన్నాడు. లాజిక్ తెలుసుకుంటే, తెలుసుకోకపోతే కష్టం. ప్రార్థన చేసి ముగించుకుని. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క పిల్లలు D1 D2 పాఠాలు ఎగ్జామ్ ఈ వారంతో పూర్తి చేశారు తండ్రి. కొందరు వచ్చే ఆదివారం తెస్తారు. వచ్చే నెలలో ప్రసంగి గ్రంథ వివరణ, ఆత్మీయ జీవిత ఎదుగుదల ఎలా అనే రెండు అంశాల మీద బుక్ ఇవ్వడం జరిగింది తండ్రి. నీ పిల్లలందరూ నేర్చుకుని నీ యొక్క జ్ఞానంలో నిష్ణాతులై నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మెటీరియల్ కావాలంటే ఇంకా ఎక్స్ట్రా ఉందండి, కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళండి. మీరు జిరాక్స్ తీయొద్దు, ఎందుకంటే ఇంత నీట్గా రాదు. నేను స్కాన్ చేసి తీపిచ్చా, సిస్టంలో స్కాన్ చేసి తీపిచ్చా, అంత నీట్గా వచ్చింది. నేను ఇస్తాను ఇంకా 6-10 సెట్ల వరకు అంటే నాకు ఒక రోజు ముందు చెప్తే మీకు రొట్టె ద్రాక్షరసం తీసుకుని ముగించుకుని వెళ్ళిపోదామండి. ఎవరు కూడా వాక్యం నేర్చుకునే దగ్గర మాత్రం అశ్రద్ధ పెట్టద్దు.
వీడియో.